ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి జూన్ నెలకు సంబంధించిన బట్టి కోటాని రేపు మార్చి నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే రోజు మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా, తర్వాత సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్కి సంబంధించినటువంటి కోటా కూడా టీటీడీ విడుదల చేయడం జరుగుతుందండి. ఎవరైతే జూన్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా రెండు నెలలు ముందుగానే స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అసలు అంగప్రదక్షిణ టికెట్ అంటే ఏమిటి, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా ఏ విధంగా ఉంటుంది, సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించిన బట్టి ఏజ్ ప్రూఫ్ ఎంత ఉండాలి, వీళ్ళు సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మన bhakthi margam ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మట్టుకి మనకి టీటీడీ అయితే జూన్ నెలకు సంబంధించినటువంటి కోటాని రేపు మార్చి నెలలో ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లను టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లు అన్నది పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మనకు కట్టనవసరం లేదు. స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఆనంద నిలయం బంగారు వాకిట్లి, అంటే స్వామివారి యొక్క దర్శనానికి మన ధ్వజస్తంభం దాటి లోపలికి వెళ్తాం కదండి. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది కదా, అక్కడి నుంచి అంటే సాధారణంగా మనం స్వామివారి దర్శించుకుని బయటకు వస్తూ ఉంటాం. అంటే బంగారు విభాగం ఉంటుంది కదా, అక్కడ నుంచి జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటికి రా వస్తుంటాం కదా ప్లేస్ నుంచి. అక్కడి నుంచి మనం పడుకుని పొర్లు దండాలు పెడుతూ మన ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. అంటే వీళ్ళందరూ కూడా పడుకుని పొర్లు దండాలు పెడుతూ ఉంటారండి. ఇందులో ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా కూడా అంగప్రదక్షిణకి అయితే పంపించడం జరుగుతుంది. మీరు టికెట్ అయితే కలిపే బుక్ చేసుకోవచ్చు. భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిపి ఈ అంగప్రదక్షిణ అయితే బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ముందుగా అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలో ముందు ఆడవారిని అయితే అంగప్రదక్షిణ చేయించేసిన తర్వాత ఒక సైడ్ అయితే వీళ్ళని చూడడం జరుగుతుంది. అంటే మీరు చూసినట్లయితే అక్కడ ఇది ఉంటుంది కదండి, ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం రైట్ సైడ్ వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ కూడా కొంచెంసేపు అంటే వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళు అంగప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి ఆ సమయంలో మగవాళ్ళు కూడా అంగప్రదక్షిణ పూర్తి అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిపి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే స్వామివారిని అయితే దర్శించుకుంటారండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇద్దరు వరకు ఈ టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీనికి ఇవ్వాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి Aadhaar card, mobile number, email I D, మీ యొక్క ఏజు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఇటువంటి అడ్రస్ అన్నీ కూడా ఫిల్ చేసి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ టికెట్ అన్నది చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతాయండి. అంటే విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్ లోపే టికెట్లు అన్నీ ఫిల్ అయిపోతాయి. కాబట్టి మీరు ముందుగానే ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుని మీకు ఫాస్ట్గా ఎవరికైతే టైపింగ్ వచ్చో, అంటే మొబైల్ ద్వారా బుక్ చేసుకునేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఫాస్ట్గా టైపింగ్ చేసేటువంటి మిత్రులతోటి ఈ యొక్క టికెట్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ షాపులకి వెళ్తే వాళ్ళు కూడా ఈ టికెట్ని అయితే బుక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ టికెట్లు అన్నది పర్ డేకి వచ్చేసి ఏడు వందల వరకు ఉంటాయండి. కాకపోతే మనకు ఫ్రైడే ఈ యొక్క అంగప్రదక్షిణ అయితే ఉండదు కాబట్టి మిగిలినటువంటి అన్ని డేట్లలో కూడా ఆల్మోస్ట్ అంగప్రదక్షిణ అన్నది ఉంటుంది. రోజుకు వచ్చేసి ఏడు వందల టికెట్లు అయితే టీటీడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టికెట్లు చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతాయి. కాబట్టి మీరు తొందరగా ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి భక్తులకి అంగప్రదక్షిణ ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి అంగప్రదక్షిణ గురించి లేదా మిగిలినటువంటి స్వామివారి యొక్క ఏ దర్శనం గురించి అయినా తెలుసుకునేటువంటి ఉద్దేశం ఉంటే కింద నేను లింక్స్ ఇవ్వడం జరిగింది డిస్క్రిప్షన్లో. ఒకసారి అవి చూసినట్లయితే మీకు మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. మరొకసారి చెప్తున్నాను, రేపు ఇరవై మూడో తారీఖున మార్చి నెలలో ఉదయం పది గంటలకి జూన్ నెలకు సంబంధించినటువంటి కోటా అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుందండి. తర్వాత కోట వచ్చేసి మనకి అదే రోజున మార్చి నెల ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించినటువంటిది టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది శ్రీవాణి ట్రస్ట్ అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. లేదు ఇంత ఎయిర్పోర్ట్లో కూడా ఫ్లైట్ ద్వారా ఎవరైతే శ్రీవారి భక్తులు వస్తున్నారో వీళ్ళు అక్కడ కూడా తీసుకోవడానికి అవకాశం ఉందండి. మూడు రకాల కేటగిరీలో అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ కోటాలో స్వామివారి యొక్క విఐపి బ్రేక్ దర్శనం అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మనకైతే రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఆన్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో వీళ్ళకి ఆ అకామిడేషన్ ప్లస్ దర్శనం రెండు కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి. వీళ్ళు కూడా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు శ్రీవాణి ట్రస్ట్కి అయితే పదివేల రూపాయల డొనేషన్ చేసిన తర్వాత శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకి శ్రీవారి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. ఈ దేవాలయాల నిర్మాణంలో మనల్ని కూడా భాగస్వాములు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ట్రస్ట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ భాగస్వాములు అవుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పదివేల రూపాయల డొనేషన్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా స్పెషల్గా ఒక విఐపి బ్రేక్ దర్శనం అన్నది టీటీడీ వీళ్ళకి కల్పించడం జరిగిందండి. దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కట్టాలి. తర్వాత ఇలాగ ఐదు వందల రూపాయలతోటి మనకి విఐపి బ్రేక్ దర్శనం అయితే బుక్ చేసుకోవచ్చు. అదే రోజున మనకి అకామిడేషన్ అంటే సోమవారికి ఆలయానికి డొనేషన్ చేసిన తర్వాత సోమవారికి దర్శనం అయితే ఓపెన్ అవుతుందండి. దర్శనం మనం బుక్ చేసుకున్న తర్వాత మనకు నచ్చినటువంటి డేట్లో బుక్ చేసుకున్న తర్వాత దాని తర్వాత మనకి అకామిడేషన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుంది. ఈ అకామిడేషన్ కూడా మనకి వెయ్యి రూపాయల విఐపి రూమ్ అయితే మనకి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో పదివేల రూపాయలు డొనేషన్ అన్నది ఈచ్ పర్సన్ కండి, మొత్తం అందరూ అంతమందికి కాదు, ఈచ్ పర్సన్ ఒక వ్యక్తి మాత్రమే ఎవరైతే డొనేషన్ చేస్తారో వాళ్ళు మాత్రమే శ్రీవారిని ట్రస్ట్ డోనర్స్ కోటాలో విఐపి బ్రేక్ దర్శనం అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళైతే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదే సమయంలో స్వామివారికి ఇస్తున్నటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో ఇలాగ దే వెళ్తున్నటువంటి శ్రీవారిని ట్రస్ట్ డోనర్స్ కోటాలో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఆ తీర్థ ప్రసాదాలను కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంటే ఈ యొక్క సేవని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే స్వామివారిని చాలా దగ్గరగా వెళ్ళి చూడడానికి అవకాశం ఉండేటువంటి సేవల్లో ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది ఒకటండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా ఈ యొక్క డోనర్స్ కోటాలో తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కోటా వచ్చేసి మనకి ఇరవై మూడవ తారీఖున అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకు సంబంధించినటువంటి కోటాలో సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా కూడా రిలీజ్ అవుతుందండి. మనకి ముందుగా అయితే సీనియర్ సిటిజన్ చూసుకుంటే వీళ్ళకి ఏజ్ అయితే అరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కోటాలో స్వామివారి యొక్క దర్శనం అయితే బుక్ చేసుకోవచ్చు. ఐడి ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. తర్వాత మీకు కూడా ఒక పర్సన్ కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ, వీళ్ళ ఏజ్ కూడా యాభై సంవత్సరాలు పై యాభై సంవత్సరాలు దాటి ఉండాలండి. ఈ విషయాన్ని మిత్రులు గుర్తుపెట్టుకోండి. మీరు కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఫిజికల్ ఛాలెంజ్ కోట అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోట కూడా అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ అవుతుందండి.